రేపే రాష్ట్రంలో డ్వాక్రా మహిళలకు సంబంధించి good news అయితే చెప్పబోతున్నారు. అద్దె బస్సులతో మహిళా సంఘాలకు కాసుల పంట, తొలి నెలలో కోటికి పైగా ఆదాయం, రేపే చెక్కులు అయితే పంపిణీ. ఆర్టీసీకి అద్దె బస్సులను సమకూర్చడం ద్వారా మహిళలు స్వయం సహాయక సంఘాలకు ఆర్థికంగా ఇక్కడ పంట పండనుంది. మొదటి నెలలో కోటికి పైగా ఆదాయం అయితే సమకూరింది. మహిళా సంఘాలు బస్సులు కొనుగోలు చేసి వాటిని ఆర్టీసీకి ఇచ్చి అద్దె బస్సుల ప్రభుత్వం అయితే మహిళ అంటే అద్దె బస్సుల్లాగా అంటే అద్దె పొందేలాగా ప్రభుత్వం అయితే మహిళా శక్తి పథకాన్ని రూపొందించింది. దీనికోసం ఆ సంఘాలకు రాష్ట్ర పేదరిక నిర్మూలన సంస్థ పొదుపు నిధులను కూడా సమకూర్చింది. మార్చి 8న దీన్ని అయితే ప్రారంభించారన్నమాట. ఇప్పుడు ఏకంగా ఒక నెలకి కోటి రూపాయలు అయితే ఆదాయం వచ్చింది. ఈ కోటి రూపాయలని ఇప్పుడు మహిళలందరూ కూడా పంచుకోబోతున్నారు. మొదటి నెల కోటి రూపాయలు అద్దె అయితే వచ్చింది. దీనికి సంబంధించిన చెక్కును ఆర్టీసీ నుంచి సెర్ఫ్ CEO ఇక్కడ అందుకున్నారన్నమాట. ఇప్పుడు ఈ డబ్బులు ఈ అద్దె బస్సులకు సంబంధించి కావాల్సిన మొత్తం అన్నీ కూడా ఖర్చులన్నీ పోగా మిగిలిన డబ్బులన్నింటినీ కూడా సో ఇప్పుడు మహిళలు అయితే పంచుకోబోతున్నారు. త్వరలో మళ్ళీ 449 బస్సులు అయితే మిగిలిన డ్వాక్రా మహిళలు కూడా ఇవ్వబోతున్నారన్నమాట. సో 5వ తారీఖున అంటే రేపు రాష్ట్రంలో డ్వాక్రా మహిళలందరికీ కూడా వీరందరికీ కూడా డబ్బులు అయితే పంపిణీ చేయబోతున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.